Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా గతంలో మెగాస్టార్ రీఎంట్రీ కోసం డైరెక్టర్ puri jagannadh ఆటో జానీ పేరుతో ఓ సినిమా స్క్రిప్ట్ చేశారు. అయితే ఎందుకో గానీ ఈ సినిమా పట్టాలెక్కలేదు. ఆ తర్వాత ఆటో జానీపై పలు వార్తలు వచ్చినా అవి వదంతులుగానే మిగిలిపోయాయి. తన సినిమాలో హీరోయిజాన్ని ఓ రేంజ్లో ఎలివేట్ చేసే పూరి దర్శకత్వంలో megastar chiranjeevi గారు నటిస్తే బాగుంటుందని అభిమానులు ఆశిస్తున్నారు. ఈ క్రమంలో ఇటీవల జరిగిన ఒక ఇంటర్వ్యూలో పూరి మెగా కాంబోపై ఆసక్తికర చర్చ జరిగిన విషయం తెలిసిందే. ఈ సందర్భంగా ఆటో జానీ కన్నా బలమైన స్క్రిప్ట్తో మెగాస్టార్ని కలుస్తారని పూరి తెలిపిన మాటలు వైరల్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా తాజాగా puri jagannadh గారు megastar chiranjeevi గారి గురించి సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, megastar chiranjeevi గారితో మూవీని తీయడానికి చాలా రోజుల నుంచి నేను వెయిట్ చేస్తూ ఉన్నాను. అన్నయ్య కోసం ఒక భారీ కథని నేను సెట్ చేసేసా. నా కెరీర్లో నెక్స్ట్ సినిమా అన్నయ్యతోనే. ఈ సినిమాతో టాలీవుడ్ మోత మోగిపోద్ది అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట puri jagannadh గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టాలీవుడ్ ఇండస్ట్రీలో. ఇక ఇదిలా ఉండగా megastar chiranjeevi గారు నటిస్తున్న లేటెస్ట్ మూవీ vishwambhara. ఈ సినిమా వచ్చేడాది సంక్రాంతికి రిలీజ్ కానున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమా కోసం మెగా ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నారు.